ఓం శ్రీ స్వామి
శరణమయ్యప్ప. బీచ్పల్లి నుండి
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. అఖిల భారత అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిర్మల్ బాసర అమ్మవారి టెంపుల్ నుంచి ఈ పాదయాత్రని మొదలు పెట్టడం జరిగింది స్వామి. స్వామి శరణం. మేము వచ్చేసి డిచ్పల్లిలో జాయిన్ అయ్యాము. ఇది 45 రోజుల మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు వచ్చేసి బీచ్పల్లి నుండి కృష్ణానది నుండి జోగులాంబ పీఠం అలంపూర్ ఎక్స్ రోడ్ అమ్మవారిని టెంపుల్ని ఈరోజు దర్శనం చేసుకుంటాం స్వామి. అందులో భాగంగా ఒక్కొక్కరిది ఒక్కొక్కరు ఊరుంది స్వామి. నిజామాబాద్, భీమ్గల్, బడా భీమ్గల్, సికింద్రాపూర్, మానాల మా గురుస్వామి, నిజామాబాద్ మూర్తి గురుస్వామి, రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్, వెనకకున్నాడు గురుస్వామి. స్వామి శరణం. తెలంగాణ ఇలా ముద్దు పెడతాం అయ్యప్ప. ఈ పాదయాత్రలో భాగంగా అందరము సకాలంగా ఈ ఎప్పుడు అయితే అయ్యప్పని చేరుకోవాలన్న సంకల్పంతోనే ఉన్నాము. ఎట్లా అంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఒక్కొక్కరికి ఏంటంటే 60 నుంచి 65, 70 సంవత్సరాల స్వాములు కూడా ఈ పాదయాత్రలో పాల్గొనడం ఇది చాలా గర్వంగా ఉంది. ఇది మహా అద్భుతం స్వామి పాదయాత్ర అంటే. ఈ పాదయాత్ర చేయడం అంటే అంత ఆషామాషి కాదు స్వామి. స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి మాత మందిరం నుండి మొదలైనటువంటి ఈ యొక్క మహాపాదయాత్ర, 45 రోజుల మహాపాదయాత్ర. ఈ మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు 15వ రోజు ఉదయం బీచ్పల్లి హనుమాన్ రామాలయం నుండి, బీచ్పల్లి హనుమాన్ రామాలయం నుండి కోల్డ్ స్టోరేజ్ వరకు 24 కిలోమీటర్ల మహాపాదయాత్ర. ఈ మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు స్వాములందరూ కుటుంబ సభ్యులుగా మెదులుతూ ఈ యొక్క మహాపాదయాత్రను దిగ్విజయంగా కొనసాగుతున్నది. ఈ యొక్క మహాపాదయాత్రలో ఎటువంటి ఆటుపోట్లు లేకుండా సక్రమంగా అందరూ పాదయాత్ర నియమావళిని పాటిస్తూ ఈ యొక్క మహాపాదయాత్రను దిగ్విజయంగా నడుస్తుంది. స్వామి శరణం. స్వామి
స్వామి శరణమయ్యప్ప.
స్వామి
శరణమయ్యప్ప.
లోపల, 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 లోపల.
అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి సన్నిధి నుండి శబరిమల శ్రీ అయ్యప్ప సన్నిధానం వరకు 45 రోజుల మహాపాదయాత్ర. మహాపాదయాత్రలో భాగంగా ఈరోజు 15వ రోజు. 15వ రోజు బీచుపల్లి ఆంజనేయ స్వామి టెంపుల్ నుండి మనుపాడు విలేజ్ వరకు మొత్తం 34 కిలోమీటర్ల పాదయాత్ర ఈరోజు. స్వామి శరణమయ్యప్ప.